గూగుల్లో నియామకాలంటే అంత ఆషామాషి ఏం కాదు. కానీ ఒక్కసారి నియామకం అయితే జీవితం సెటిల్ అంటారు టెక్కీలు, సాఫ్ట్వేర్ ఉద్యోగులు. ఫ్రెషర్స్ గూగుల్లో ఉద్యోగాల కోసం ఎంతగానో ఎదురు చూస్తుంటే గూగుల్ మాత్రం మేకలను నియమించుకుని ఆశ్చర్యపరుస్తోంది. అవును, మీరు వింటున్నది నిజమే. ప్రఖ్యాత టెక్ సంస్థ గూగుల్ కాలిఫోర్నియాలోని మౌంటైన్ వ్యూ హెడ్ క్వార్టర్స్ కోసం 200 మేకలను నియమించుకుంది. అయితే ఇదేదో సాఫ్ట్వేర్ జాబ్ కోసం మాత్రం కాదండోయ్. క్యాంపస్ ఆవరణలో పెరిగిన గడ్డి, కలుపు మొక్కలను తిని గ్రౌండ్ను శుభ్రం చేయటానికట. 26 ఎకరాల్లో విస్తరించిన క్యాంపస్లో పిచ్చి మొక్కలు విపరీతంగా పెరిగిపోయి మంటలు అంటుకునే ప్రమాదం ఉందట. గతంలో పనివారిని నియమించి ల్యాండ్ మోవర్ల సాయంతో ఆ ప్రాంతాన్ని గూగుల్ శుభ్రం చేయించేది. అయితే 2009 నాటి నుంచి సరికొత్త ఆలోచన చేసిన గూగుల్ ప్రతి వసంతకాలంలో మేకలను నియమించుకుంటోంది. పర్యావరణానికి హాని కలిగించే పెట్రోల్ ఇంధనం వాడకాన్ని, లాన్ మోవర్లు చేసే శబ్ద కాలుష్యాన్ని తగ్గించే ఉద్దేశంతో గూగుల్ ఈ నిర్ణయం తీసుకుంది. కాలిఫోర్నియా గ్రేజింగ్ సంస్థ నుంచి ఒక బార్డర్ కాలీ కుక్కతో కలిసి ఈ మేకలు ఒక వారం పాటు క్యాంపస్లో ఉంటాయి. గడ్డి, కలుపు మొక్కలను తిని శుభ్రపరుస్తూ వాటి వ్యర్థాలతో భూమిని సహజ ఎరువుతో సుసంపన్నం చేస్తాయని గూగుల్ ఈ పని చేస్తోంది. లాన్ మోవర్ మెషిన్లతో పోలిస్తే గ్యాసోలిన్ వాడకం, శబ్ద కాలుష్యం, కార్బన్ ఉద్గారాల విడుదలను ఇది భారీగా తగ్గిస్తోందని గూగుల్ భావిస్తోంది. కానీ ఇది ఇప్పుడు మొదలైన సాంప్రదాయం కాదని 2009 నుంచే గూగుల్ ఈ పని చేస్తోందని కార్యాలయ వర్గాలు తెలిపాయి. గూగుల్ మాత్రమే కాదు, గతంలో గెట్టి మ్యూజియం కూడా గడ్డిని తొలగించడం ద్వారా అడవి మంటలను నివారించడం కోసం మేకలను ఉపయోగించాయి.